మీకు అందుబాటులో ఉండే రైతుని. లాస్ట్ వీక్ అయితే ఈ వీడియో చూపించాను, చూసుకోవచ్చు మీరు. వన్ వీక్ ముందు అయితే వచ్చాను, అప్పటికి పన్నెండు రోజులైంది. పన్నెండు రోజులు మన తర్వాత ఏం చేసాము, మన మోక్ష రక్ష కూడా ఆ తర్వాత స్ప్రే చేసిన ఇప్పటికి పది దినాలు అయిపోతుంది స్ప్రే కూడా చేసి. స్ప్రే చేసిన తర్వాత చెట్లు ఏ విధంగా ఉన్నాయో చూసుకోవచ్చు. మనకి ఎనర్జీ కూడా రెండు రెండు దినాలు ముందు అయితే వదిలేరు, రెండు మూడు దినాల ముందు అయితే. రిజల్ట్ ఇంక రెండు మూడు దినాల తర్వాత అయితే తెలుస్తుంది. సైడ్ బ్రాంచెస్ అవన్నీ ఇప్పటికైతే ఇరవై రోజులు అయితే అవుతుంది తోటకి. ఇంకైతే కట్లు నాటాలి దీనికి. మనకి ఇంకా దోమలు ఏమైనా ఉన్నాయి కూడా అయితే చూద్దాం, పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ. లొకేషన్ చూడండి, మళ్ళీ అయితే వస్తాను. ఇప్పటికైతే ఇరవై రోజులు అవుతుంది తోటకి. నీకు సైడ్ బ్రాంచెస్ కూడా చూసుకోవచ్చు ఎక్కడి నుంచి వస్తున్నాయి. ఇక్కడ కింద నుంచే వస్తున్నాయి బ్రాంచెస్ కూడా. ఓకే, ఇప్పటి వరకు అయితే చెక్ చేసిన దాంట్లో తెల్లదోమ, పచ్చదోమ, నల్లదోమ, గూడు పురుగు, ఆకులు ఇక్కడ చూడండి ముదురులో అయితే రాకన్నా అట్లా గూడు పురుగు అయితే ఉంటాయి. అలాంటివి కూడా అయితే ఏమీ లేవు. చెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో చూసుకోవచ్చు. మనమంతా తోటకు వచ్చినప్పుడు అంతా లైవ్కి వస్తాము. మనం స్ప్రే చేసినప్పుడు ఏమేమి మోక్ష రక్ష, ఆయుష్, మెగా Max నాలుగు స్ప్రే చేశారు. నాలుగు స్ప్రే చేసింటే చెట్టు కూడా చూసుకోవచ్చు. పది దినాల వరకు అయితే స్ప్రే అయితే అడగదు మీకు. ఎట్టి పరిస్థితుల్లో టెన్ డేస్ అయితే స్ప్రే అడగదు. ఇది కూడా స్ప్రే చేసి కూడా పది దినాలు అయితే అయిపోతుంది. లొకేషన్ చూడండి, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాను వన్ వీక్లో అట్లా మళ్ళీ చూద్దాం. ఇప్పటికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు తోటకి. ఒకసారి నెక్స్ట్ స్ప్రే కూడా మందే ఇస్తాను, అవి కూడా అయితే చూద్దాం. ఓకే, ఓకే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. Please share and subscribe our channel Adarsh Rythu, మీకు అందుబాటులో ఉండే రైతుని. ఇంకా కట్లు వేయాలి, మీకు ఆల్రెడీ తెలిసిందే. కట్లు వేసుకున్నాక పర్ఫెక్ట్గా చెట్టు చూసే బాగుంటుంది. ఇంకా మళ్ళీ గడ్డి ముందు కొట్టుకోవాలి, ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మనం పర్ఫెక్ట్గా పాటించాలి. రేటు ఉంటుందో ఉండదని మనకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఇరవై రోజులు, ఇంకా యాభై రోజులు టైం ఉంది. ఆ టైంకి రేట్లు పెరగచ్చు ఎక్కువ, అది మన చేతిలో లేదు. మన పని మనం చేసుకోవాలి పర్ఫెక్ట్గా. నీకు నూట యాభై రూపాయలు పోయినా కూడా పెట్టుబడి మనం సంపాదించుకునేసేయాలి. బాక్స్కి నీకు నూరు రూపాయలు, బాక్స్కు నూరు డెబ్బై నుంచి నూరు రూపాయలు మిగిలిన మిగిలేట్టుగా ఉన్నా కూడా మనం ఈజీగా వెయ్యి క్రేట్లు పండించాలి. వెయ్యి క్రేట్లు ఈజీగా పండించుకోవాలి. సుమారుగా ముక్క అర్ధం నుంచి ముక్కాలు పెట్టుబడి వస్తే మన కష్టం పోయినా కూడా కొంచెం అయితే కోలుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు. ఇంకా సైడ్ బ్రాంచెస్ కూడా వస్తున్నాయి సైడ్కి, చెట్టు పెరిగింది పైకి, సైడ్ బ్రాంచెస్ కూడా వస్తాయి. మళ్ళీ వస్తాను. మన ఎనర్జీ వదిలి టూ త్రీ డేస్ అవుతుంది అంతే. రిజల్ట్ ఫోర్ ఫైవ్ సిక్స్ డేస్కి మళ్ళీ నెక్స్ట్ వీక్లో మళ్ళీ రెండో స్ప్రే కూడా మందే స్ప్రే చేస్తారు. మళ్ళీ అయితే మేము ముందుకైతే వస్తాం. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే పింగ్ చేయండి. Thank you.